Good evening to all. మనం ఇప్పుడు ఆల్రెడీ మనం ప్రీవియస్గా శాతవాహనంలో చెక్ చేసాం కదండి. శాతవాహనంలో అన్నీ I mean in డీటెయిల్గా ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ మనం డిస్కస్ చేసాము. దాని తర్వాత చాప్టర్ వచ్చి ఇక్ష్వాకులు మెయిన్ అండి. ఈ టాపిక్ నుంచి కూడా అట్లీస్ట్ ఒక బిట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. సో కొంచెం ఈ చిన్న చాప్టరే తొందరగా కంప్లీట్ అవుతుందండి. అంతకుముందు అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి. ఇలా అన్ని యూనిట్స్ని నేను ఈజీగా కంప్లీట్ చేస్తాను. అంటే చాలా షార్ట్ టైంలోనే మీరు కంప్లీట్గా ఒక్కొక్క యూనిట్ నేర్చుకోవడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదండి. మామూలుగా ఆంధ్రుల చరిత్రలో శాతవాహనుల రాజ్యం విచ్ఛిన్నం చెందిన తర్వాత అనేక చిన్న చిన్న రాజ్యాలు అనేది ఉద్భవించాయండి. అందులో ముఖ్యమైన వారు ఎవరంటే ఇక్ష్వాకులు, సాలంకాయకులు, ఆంధ్ర గ్రో గోత్రికులు, బృహత్లాయనులు, విష్ణుకుండీలు, పల్లవులు, ఇలా ఎక్సెట్రా చాలామంది ఉన్నారండి. యాక్చువల్గా ఇక్ష్వాకులు మన శాతవాహనులకు సామంతులుగానే ఉన్నారు. దానికి ప్రధాన ఆధారం ఏదైనా ఉందంటే అల్లూరి శాసనం అండి. ఈ అల్లూరి శాసనాన్ని ఎవరు వేశారు ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. I mean upcoming ఎక్స్ప్లెనేషన్లో చూద్దామండి. మామూలుగా ఇక్ష్వాకుల యొక్క ప్రధాన చిహ్నం ఏంటంటే సింహము. వాళ్ళ ప్రా రాజభాష ఏదంటే ప్రాకృతము. యాక్చువల్గా ఇక్ష్వాకుల్లో ఇక్షు అంటే చెరుకు అని అర్థం అండి. అందుకనే వాళ్ళని ఇక్ష్వాకులు అని అన్నారని బిఎస్ఎల్ హనుమంతరావు తన పుస్తకంలో వివరించడం జరిగింది మరియు నిర్ధారించడం జరిగింది. నెక్స్ట్ ఇక్ష్వాకులు మామూలుగా చారి పూర్వచరిత్ర ఆధారాల ప్రకారము ఇక్ష్వాకుల యొక్క రాజుల సంఖ్య ఏడు. కానీ మనకు ప్రూఫ్స్ అయితే నలుగురు రాజుల యొక్క ఇన్ఫర్మేషనే తవ్వకాల్లోనూ మరియు ఆధారాల్లో బాగా నీట్గా నా నాలుగు రాజుల యొక్క ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంది. కానీ చా చారి చారిత్రకుల యొక్క నినాదాల ప్రకారము ఇక్ష్వాకుల యొక్క రాజుల సంఖ్య ఏడు మంది అని చెప్పడం జరిగింది. అంటే వీళ్ళు ఆల్మోస్ట్ వంద సంవత్సరాల దాకా పరిపాలించడం జరిగింది మన ఆంధ్రదేశాన్ని. నెక్స్ట్ ఇక్ష్వాకులు శ్రీ పర్వతీయులు అని చెప్పిన గ్రంథం ఏదంటే బౌద్ధ గ్రంథాలు. ఈ బౌద్ధ గ్రంథాల ఆధారంగా ఇక్ష్వాకులు శ్రీ పర్వతీయులు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా పురాణాల ఆధారంగా ఇక్ష్వాకులు ఆంధ్ర భృత్యులని, విష్ణు పురాణం ప్రకారము కొంతమంది నార్త్ ఇండియా నుండి సౌత్ ఇండియాకు వచ్చి స్థిరపడ్డారు, వాళ్ళని ఇక్ష్వాకులని చెప్పడం జరిగింది. యాక్చువల్గా ఇక్ష్వాకులు ఎక్కడి వారు అంటే వాళ్ళ జన్మస్థలం ఏంటి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని వెల్లడించడం జరిగింది. అందులో ముఖ్యంగా కాల్వెల్ కాల్వెలు ఇక్ష్వాకులు కృష్ణ తీరంలో ఒక స్థానిక జాతిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ గోపాలాచారి వాళ్ళు ఇక్ష్వాకులు తమిళనాడుకి చెందిన వాళ్ళని చెప్పడం జరిగింది. హెగెల్, స్టెన్ కోనో వీళ్ళిద్దరూ ఇక్ష్వాకులు కన్నడ ప్రాంతానికి చెందిన వారని చెప్పడం జరిగింది. బిషప్ కాల్డ్వెల్ ఇతనిది ఫేమస్ అండి. ఇతని వాదం అనేది ఫేమస్, ఎందుకంటే ఇతను రీజన్స్ కూడా చెప్పడం జరిగింది. బిషప్ కాల్డ్వెల్ ఇక్ష్వాకులు ఆంధ్ర ప్రాంతం అని దాన్ని చెప్పడానికి మెయిన్ రీజన్ అంటే ఏంటంటే ఇక్ష్వాకులు వాళ్ళ పేర్లకు ముందు వాళ్ళ తల్లి పేరుని పెట్టుకోవడం జరిగింది, అంటే మాతృనామాన్ని ఉపయోగించడం జరిగింది. అదేవిధంగా మేనరిక వివాహాలు అంటే వాళ్ళ మేనత్త యొక్క కూతుర్లను వివాహం ఆడడం జరిగింది. మళ్ళీ రాబ్సన్ బుల్లరు మాత్రము ఇక్ష్వాకులు ఉత్తర భారతదేశంలోని అయోధ్య ప్రాంతానికి చెందిన వారుగా చెప్పడం జరిగిందండి. దానికి గల శాసనాధారాలు ఏంటంటే అవి అభీర శాసనం. అభీర శాసనంలో రాబ్సన్ బుల్లరు ఉత్తర భారతదేశానికి ఇక్ష్వాకులు ఉత్తర భారతదేశానికి చెందిన వాళ్ళుగా చెప్పడం జరిగింది. ఈ అభీర శాసనంలో ఎక్కడ బయలుపడిందంటే నాగార్జున కొండలో బయలుపడడం జరిగింది. ఈ ఇది వేసింది ఎవరంటే అభీర వాసుసేనుడు. ఇక్కడ మెయిన్ ఈ అభీర వాసుసేనుడు ఏం చేశాడంటే అష్టభుజ స్వామి ప్రతిమను ప్రతిష్ఠించడం. ఎలా ప్రతిష్ఠించారు అంటే అష్టభుజ స్వామి యొక్క ప్రతిమను ఏ విధంగా ప్రతిష్ఠించారు, అది ఏంటి, దాని గురించి కంప్లీట్ వివరాలు ఈ అభీర శాసనంలో అభీర వాసుసేనుడు వేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఇక్ష్వాకులు అయోధ్య ప్రాంతానికి చెందిన వారుగా, అక్కడ నుంచి ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి వచ్చిన వారుగా చెప్పడం కూడా జరిగింది. నెక్స్ట్ విజయనామ సంవత్సరం నాటి శాసనాలు. ఈ నాగార్జున కొండలో ఇవి ఎక్కువగా విజయనామ సంవత్సరం నాటి శాసనాలు అనేది బయలుపడడం జరిగింది. వీళ్ళు ఎక్కువ ఈ ఇది ఏ కాలానికి చెందిందని చరిత్రకారులు వాటిని డిటెక్ట్ చేయగా వాళ్ళు వీర వీరపురుషదత్తుడు లేదా రెండవ శాంతమూలుడు కాలానికి చెందినగా చెప్పడం జరిగింది. మనం ఫర్దర్గా వీళ్ళిద్దరి గురించి కూడా డిస్కస్ చేద్దామండి. మామూలుగా ఇక్ష్వాకుల కాలం నాటి అన్ని శాసనాలు ప్రాకృత భాషలోనే ఉండటం జరిగింది. ఇప్పుడు మెయిన్ రాజుల గురించి చూద్దామండి. ఇక్ష్వాకులలో యొక్క రాజ్యస్థాపన ఎవరు చేశారంటే వశిష్ఠపుత్ర శాంతమూలుడు. అతని అతనికి మొదటి శాంతమూలుడు అని పేరు కూడా ఉంది. చివరి వాడు ఎవరంటే రుద్ర పురుషదత్తుడు. మొదటివాడు వశిష్ఠపుత్ర శాంతమూలుడు, ఇతన్ని మొదటి శాంతమూలుడు అని అంటారు. చివరివాడు వచ్చి చివరి వాడు వచ్చి రుద్రపురుషదత్తుడు. అదేవిధంగా గొప్పవాడు వచ్చి వీరపురుషదత్తుడు. ఎక్కువ కాలం పరిపాలించిన ఇక్ష్వాకు రాజు వచ్చి రెండవ శాంతమూలుడు. అతనికి మరొక పేరు బాహుబల శాంతమూలుడు. అతనికి ఇంకొక పేరు ఎహువల శాంతమూలుడు. వశిష్ఠపుత్ర శాంతమూలుడు మామూలుగా ఇక్ష్వాకుల మొదటి రాజుడు అంటే రాజ్యస్థాపన చేసింది వశిష్ఠపుత్ర శాంతమూలుడు. ఇతను కార్తికేయ వీరభక్తుడండి. అదేవిధంగా శాతవాహన చివరి రాజైన మూడవ పులోమావిని ఓడించి రాజ్యస్థాపన ఇక్ష్వాకుల యొక్క రాజ్యస్థాపన చేయడం జరిగింది. అందుకే ఇతన్ని మహారాజు అని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఇతను అగ్నిసో అగ్నిహోత్ర, వాజపేయ, అగ్నిష్టోమ, అశ్వమేధ యాగాలు, ఇలా చాలా యాగాలు చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని నాగళ్ళు, I mean లక్ష నాగళ్ళు, అదేవిధంగా గోదానాలు చేయడం జరిగింది. ఈ లక్ష లక్ష నాగళ్ళు దానం చేయడం వల్ల ఇతనికి ఒక బిరుదు ఇచ్చారండి. అదే శత సహస్ర హలక, శత సహస్ర హాలక అని ఏమని అంటారు? వశిష్ఠపుత్ర శాంతమూలుడు. ఎందుకు లక్ష నాగలు దానం చేశారు? ఎందుకు దానం చేశారంటే వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడం కోసం అండి. చాలా వరకు నాగలు దానం చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే భూములను ఎక్కువగా సాగులోకి తీసుకురావడానికి నాగలను దానం చేయడం జరిగింది. నెక్స్ట్ ఇతని కాలంలోని శాసనాలు ఏంటంటే రెంటల శాసనం మరియు కేసలపల్లి శాసనం. ఇది గుంటూరు జిల్లాలో లభ్యం అవ్వడం జరిగింది. ఇతను వైదిక మతాన్ని ప్రోత్సహించాడు. అదేవిధంగా ఒక బ్రాహ్మణ స్త్రీని వివాహం చేసుకోవడం జరిగింది. ఆమె పేరు వచ్చి మాటరీదేవి. వీళ్ళిద్దరికి పుట్టిన వ్యక్తే వీరపురుష దత్తుడు. ఇక్ష్వాకుల్లో గొప్పవాడు వీరపురుష దత్తుడు. వశిష్ఠపుత్ర శాంతమూలుడుకి ఒక కుమార్తె, ఒక చెల్లెలు ఉందండి. వీళ్ళ పేర్లు దాదాపు ఒకేలా ఉంటాయి, కానీ మనం జస్ట్ ఒక చిన్న పదంతో డిఫరెన్షియేట్ చేసుకోవాలి. కుమార్తె పేరు వచ్చి అడవి శాంతిశ్రీ, చెల్లెల పేరు వచ్చి శాంతిశ్రీ. కుమార్తెను ఎవరికి ఇచ్చి పెళ్లి చేశారంటే స్కంద విశాఖుడికి. శాంతిశ్రీ అంటే చెల్లెల్ని ఎవరికి ఇచ్చి పెళ్లి చేశాడు? స్క స్కందశ్రీ. ఇతడు ధనక రాష్ట్రకి అధిపతి. ఇతను ఇతను మాత్రము పూనీయ కుటుంబానికి చెందిన పాలకుడు. ఈ శాంతిశ్రీకి రెండు బిరుదులు ఉన్నాయండి. మహాతలవరి లేదా మహాదానపత్ని అనే పేరు ఈమెకి, ఈ శాంతిశ్రీకి ఈ రెండు బిరుదులు ఉన్నాయి. అందుకు గల కారణం ఏంటంటే ఈమె నాగార్జునకొండలో I mean main అంటే నాగార్జునకొండ మీద దాన మహా చైతన్యాలు నిర్మించడం జరిగింది. అదేవిధంగా దాన ధర్మాలు చేయడం వల్ల దాన ధర్మాలు చేయడం జరిగింది. అందువలన ఈమెని మహాదానపత్ని అని లేదా మహా I mean చాలా చైతన్యాలు కట్టడం వల్ల మహాతలవరి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక ఫేమస్ పాయింట్ ఏంటంటే ప్రముఖ ఆరామాల శిల్పకారుడు ఒక ఆచార్యుడు భదంతుడు అనే ఒక ఆచార్యుడిని ప్రోత్సహించి అక్కడ ఆరామాలను నిర్మించడం జరిగిందండి. ఎవరు? వశిష్ఠపుత్ర శాంతమూల చెల్లెలు శాంతిశ్రీ. నెక్స్ట్ మరాఠీపుత్ర వీరపురుష దత్తుడు. ఇతని ఇక్ష్వాకుల కాలంలో చాలా గొప్పవాడని ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము. ఇతని బిరుదు ఏంటంటే శ్రీ పర్వతాధిపతి. ఇతనికి ఐదుగురు రాణులు ఉండేవారండి. వాళ్ళ పేర్లు అనేది ఇంపార్టెంట్ ఏం కాదు, అలాగే మనం డిస్కస్ చేయడం లేదు. ఈమె కుమార్తె పేరు కొడబలసిరి. ఇతను తన కుమార్తెను శివస్కంద నాగసాతకర్ణికిచ్చి వివాహం చేయడం జరిగింది. అదేవిధంగా వీరపురుష దత్తుడు వేసిన శాసనాలు ఏమన్నా ఉంటే అల్లూరి శాసనం మరియు జగ్గయ్యపేట శాసనం, ఉప్పుగుండూరు శాసనము, నాగార్జునకొండ శాసనము. ఈ అల్లూరి శాసనంలోనే ఈ అల్లూరు శాసనంలో చెప్పడం ఏ విధంగా చెప్పారంటే ఈ ఇక్ష్వాకులు అనే వాళ్ళు శాతవాహనుల యొక్క సామంతులుగా పనిచేశారని ఈ అల్లూరు శాసనంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా వీరపురుష దత్తుడి యొక్క కాలం నాటి రాజభండారికుడు ఎవరంటే బోధి శర్మ. ఆయన మేడన్కోళ్ళు ఉపాసిక బోధసిరి. ఈమె ఏం చేసిందంటే బౌద్ధ భిక్షువులకు అనేక ఆరామాలు నిర్మించడం జరిగింది, అనేక దాన ధర్మాలు చేసింది, అదేవిధంగా బౌద్ధ ధర్మాన్ని ప్రచారం చేసింది. నెక్స్ట్ ఎహువల శాంతమూలుడు మరియు బాహుబల శాంతమూలుడు లేదా రెండవ శాంతమూలుడు. ఇతనికి ఇన్ని పేర్లు ఉన్నాయండి. ఎక్కువ కాలం పరిపాలన ఇచ్చిన ఇక్ష్వాకుల రాజుల్లో ఇతను ఒకడు. ఇతనే మెయిన్. అంటే ఎహువల శాంతమూల మూలుడు ఇక్ష్వాకుల అందరు రాజుల కంటే అందరు రాజులతో కంపేర్ చేస్తే ఎక్కువ కాలం పరిపాలించడం జరిగింది. అదేవిధంగా ఈ కాలం ఇతని కాలంలోనే శాసనాలు సంస్కృతంలో వేయడం జరిగింది. ఇలా వేసిన మొదటి శాసనం ఏదైనా ఉంటే అది సర్వదేవ శాసనము. అదేవిధంగా గుమ్ ఇతను వేసిన గుర్ గుమ్మడి గుమ్మడి దరు శాసనం అనేది ప్రాకృతంలో ప్రాకృత భాషలో ఉండడం జరుగుతుంది. ఇతని కాలంలో నాగార్జున కొండలో ఒకవైపు బౌద్ధ ఆరామాలు విహారాలు నిర్మించగా మరోవైపు వచ్చి ఆలయాలు నిర్మించడం జరిగింది. అంటే బౌద్ధ మతానికి అదేవిధంగా హిందూ మతానికి రెండింటికి ప్రాధాన్యత అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత రెండవ శాంతమూలుడి యొక్క సేనాని పేరు ఎవరంటే ఎలిసిరి. ఇతను కూడా ఇతను మన ఆంధ్రప్రదేశ్లో ఒక కుమారస్వామి దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అదే అదేవిధంగా వీరపురుషదత్తుడి కాలం కాలంలో పుష్ప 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 పుష్పభద్ర శివాలయం నిర్మించడం జరిగింది. అంటే వీరపురుషదత్తుడు పుష్పభద్ర శివాలయమును నిర్మించడం జరిగింది. అదేవిధంగా దేవి కొడబలిసిరి మహిషాసులకు విహారాలని నిర్మించడం జరిగింది. నెక్స్ట్ వచ్చి అష్టభుజ స్వామి ఆలయాన్ని నాగార్జునకొండ నాగార్జునకొండ వద్ద నిర్మించడం జరిగింది. ఇది ఒక వైష్ణవ ఆలయము. అభీరక రాజు వాసుదేవుడు సేనాని అయిన శివసేనుడు ఒక ఈ అష్టభుజ స్వామిలో ఈ అష్టభుజ స్వామి యొక్క విగ్ర అష్టభుజ నారాయణ స్వామి యొక్క విగ్రహాన్ని ఈ శివసేనుడు ప్రతిష్ఠించడం జరిగింది. ఎక్కడ? అష్టభుజ స్వామి ఆలయంలో. అదేవిధంగా కమ్మరి కట్ట ఈ పదము రెండో శాంతమూలుడు అనగా ఎహువల శాంతమూలుడు శాసనాల్లో ఎక్కువగా కనిపించడం జరిగింది. అదేవిధంగా పాతగూడ శాసనం, ఇది కాపర్ ప్లేట్ శాసనం అండి. పాతగూడ శాసనం అంటే ఎహువల శాంతమూలుడి కాలంలో ఒక కాపర్ ప్లేట్ శాసనం బయలుపడింది. ఆ శాసనం పేరు ఏంటంటే పాతగూడెం పాతగూడెం శాసనం పాతగూడెం శాసనం. అదేవిధంగా ఎహువల శాంతమూలుడి యొక్క భార్య పేరు ఏంటంటే కోపనశ్రీ. ఎందుకంటే దీని మీద ఒక బిట్ ఇవ్వడం జరిగిందండి కోపనస్త్రీ గురించి, అది మనం ఫర్దర్గా చూద్దామండి. నెక్స్ట్ చూద్దాము. ఇది ప్రీవియస్ బిట్, ఎందుకంటే బాగా గుర్తుపెట్టుకోవడానికి నేను మరి సపరేట్గా ప్రీవియస్ బిట్స్ అన్ని కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్స్గా డిస్కస్ చేయడం జరిగింది, అక్కడ డిస్కస్ చేద్దామండి.
తర్వాత ఇక్ష్వాకుల చిట్ట చివరి రాజు ఎవరైనా ఉంటే అతడు రుద్రపురుష దత్తుడండి. అతను వేసిన శాసన శాసనాలు రెండు. నాగార్జునకొండ స్తంభ శాసనం. ఈ శాసనంలో తన తల్లి అయిన వమ్మిభట్ట జ్ఞాపకార్థము ఈ శాసనం వేయడం జరిగింది. అదేవిధంగా గురజాల శాసనము హలమపుత్ర దేవతకు భూదానాలు చేసినట్లు ఈ శాసనంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మంచికల్లు శాసనం, ఆంధ్రాలో బయ బయటపడిన మొట్టమొదటి పల్లవ శాసనం ఏదైనా ఉంటే అది మంచికల్లు శాసనం. ఎక్కడ? విజయపురి. ఈ విజయపురి ఏంటంటే ఇక్ష్వాకుల రాజుల యొక్క రాజధాని. విజయపూర్ అనేది ఇక్ష్వాకుల రాజుల యొక్క రాజధాని, అక్కడ బయలుపడింది కాబట్టి ఈ మంచికల్లు శాసనం గురించి కూడా వీటిపడే అవకాశం ఉందండి. అదేవిధంగా ఈ ఇందులో ఈ మంచికల్లు శాసనంలో ఉపయోగించిన లిపి ఏ విధంగా ఉందంటే నాగార్జునకొండ శాసనాన్ని నాగార్జునకొండ శాసనంలో ఉపయోగించిన లిపిగా ఉండడం వల్ల ఇది ఖచ్చితంగా ఇక్ష్వాకుల కాలంలోనే వేయించిందని ఊహాగానాలు ఉన్నాయండి. ఇక్ష్వాకుల కాలంలో వేయించారు, కానీ వేయించింది మాత్రం ఖచ్చితంగా పల్లవరాజే. మోస్ట్ ప్రాబబ్లీ అతను సింహవర్మ అని డౌట్ అని చరిత్రకారుల అభిప్రాయం. నెక్స్ట్ మైదువోలు శాసనం అండి. ఇది శివస్కందవర్మకు చెందింది. ఇతను కూడా పల్లవరాజు. ఇది కూడా ఇక్ష్వాకుల కాలంలో ఇక్ష్వ ఇక్ష్వాకుల కాలానికి చెందిన శాసనంగా చెప్పడం జరిగిందండి చరిత్రకారులు. మనం ఫాస్ట్గా ఇంపార్టెంట్ పాయింట్స్, ప్రీవియస్ బిట్స్ అని ఒకసారి డిస్కస్ చేద్దామండి. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి హిందూ దేవాలయం నిర్మించిన వారు ఎవరంటే ఇక్ష్వాకులు. ఇది ప్రీవియస్ బిట్ అండి. దక్షిణ గయాని దేనికి పేరంటే నాగార్జునకొండ. ఇదే మన మొట్టమొదటి భారతదేశంలోని ద్వీప మ్యూజియం ద్వీప మ్యూజియం. అదేవిధంగా ఇక్ష్వాకుల కాలంలో ఘంటసాల అనున్నది ఒక ప్రధాన ఓడరేవు. సంస్కృతంలో శాసనాలు జారీ చేసిన తొలి రాజవంశం ఏదైనా ఉంటే అది ఇక్ష్వాకులే అండి. మాతృదేవతారాధన ఎవరి కాలంలో ప్రారంభమైందంటే ఇక్ష్వాకుల కాలంలో ప్రారంభం అవ్వడం జరిగింది. వీరుగల్ అనే సాంప్రదాయాన్ని ప్రా ప్రారంభించిన మొట్టమొదటి రాజవంశం ఏదైనా ఉంటే అది ఇక్ష్వాకులు. నిర్బంధ సతీ సహగమనం ఇక్ష్వాకుల కాలంలోనే ప్రారంభమైందని చరిత్రకారుల అభిప్రాయము. మామూలుగా వీళ్ళు ఇక్ష్వాకుల కాలంలో రచించిన గ్రంథాలు ఏమైనా ఉంటే చూద్దామండి. అదే జైన ధర్మమృత, దీన్ని న్యాయసేనుడు రచించాడు. అదేవిధంగా బుద్ధ చరిత్రమును అశ్వఘోషుడు రచించడం జరిగింది. అదేవిధంగా ఇక్ష్వాకులకు సంబంధించి ఇక్ష్వాకుల కులదైవం వచ్చి హరితిమాత, ప్రధాన మతం వచ్చి వైదిక మతము, ప్రముఖ శిల్పం వచ్చి మాంధాత శిల్పము, అధికార మతం వచ్చి శైవ మతం. మరి కొన్ని ఇంపార్టెంట్ బిరుదులు చూద్దామండి. ప్రీవియస్ బిట్స్ ఇది. దక్షిణ అశోకుడు అని ఎవరికి బిరుదు అంటే వీరపురుష దత్తుడు. శతసహస్రహాలక ఎవరికి బిరుదు అంటే శ్రీ శాంతమూలుడు, ఆల్రెడీ డిస్కస్ చేశాము. శివసేనుడు శివసేనుడు ఏం చేశాడంటే అష్టభుజన అష్టభుజ దేవాలయంలో అష్టభుజ నారాయణ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా పురుషభద్ర నారాయణ స్వామి దేవాలయాన్ని ఎహువల శాంతమూలుడు కాలం నాటికి చెందిందిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా పుష్పభద్ర శివాలయం నిర్మించింది ఎవరు? వీరపురుష దత్తుడు.
బట్ కొన్ని పుస్తకాలు ఎలా ఉందంటే పుష్పభద్ర శివాలయాన్ని నిర్మించింది వచ్చి వీరపురుష దత్తుడు అని ఉంది. కొన్ని పుస్తకాల్లో కొన్ని పుస్తకాలలో పుష్ప పుష్పభద్ర నారాయణ స్వామి దేవాలయాన్ని నిర్మించింది యెహోవా శాంతమూలుడు అని ఉందండి. ఒకసారి ఈ నారాయణ శివాలయం అనేది ఒకసారి చూసుకొని వీటిని ఆన్సర్ చేయడం జరిగింది. నాకు తెలిసి చరిత్రకారుల యొక్క భిన్నాభిప్రాయాల ప్రకారము, అదేవిధంగా బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకం ప్రకారము పుష్పభద్ర నారాయణ స్వామి దేవాలయము ఎవరి కాలానికి చెందిందని చెప్పగా యెహోవాల శాంతమూలుడు బిఎస్ఎల్ హనుమంతరావు బుక్ ఆ విధంగా వివరించడం జరిగిందండి. ఒకసారి చూడండి, చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్ష్వాకుల యొక్క ప్రధాన ఆదాయ మార్గం వచ్చి భూమి శిస్తు అండి. ఈ భూమి శిస్తుని వాళ్ళు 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 పెట్టిన పేరు అంటే బాగా. ఇది మామూలుగా ఇక్ష్వాకుల కాలంలో ఎంత భూమిని భూమి శిస్తు వసూలు చేసేవారంటే ఒకటి బై ఆరో వంతు భూమి శిస్తును అంటే బాగాను వసూలు చేసేవారండి. శిస్తు రకాలు మూడు నాలుగు రకాలండి. ఒకటి హిరణీయం, మేయం, కర, నీటి తీరువ. నీటి తీరువ అనేది రహదారులపై వేసే శిస్తు. కర అంటే వృత్తి పన్నులు, పరిశ్రమలపై వేసే పన్నులు. మేయం అంటే ధాన్య రూపంలో వేసే పన్నులు. ఆవులు ఆవులు మామూలుగా కొంతమంది అంటారండి పెద్దలు, ఏం మేసినవరా ఏం మేసినవరా అన్నారు, మేస్తారు మేస్తారు అంటారు కదా. ఈ మేయము ధాన్యము. సో అలా షార్ట్కట్ గుర్తుపెట్టుకోండి. హిరణ్యం అంటే ధన రూపంలో వసూలు చేసే పన్ను. మామూలుగా ఇక్ష్వాకుల కాలంలో వర్తక బృందాలను ఏమని పిలుస్తారంటే నేగిమాలు అని పిలుస్తారు. ఇక్ష్వాకులు రాజులు బ్రాహ్మణులకు భూమిని దానివ్వడం అనేది వాళ్ళకి అలవాటండి. దాన్ని ఏమంటారంటే బ్రహ్మదేయం అని అంటారు. ఇక్ష్వాకుల కాలంలో బ్రాహ్మణ అగ్రహారములను అకరములు అని అంటారు. మామూలుగా గ్రామాల్లో చేతి వృత్తి పరిశ్రమలు కొనసాగుతున్నట్లు, అదేవిధంగా ఈ చేతి వృత్తి పరిశ్రమలపై కర అనే పన్నును వసూలు చేస్తున్నట్లు విషవట్టి శాసనంలో తెలపడం జరిగింది. నెక్స్ట్ వచ్చి ఇక్ష్వాకుల కాలంలో ఐదు గ్రామాలను కలిపి గ్రామ పంచక అంటారండి. గ్రామ పంచక, ఈ ఐదు గ్రామాలను కలిపి గ్రామ పంచక అంటారు. దానికి ఈ ఐదు గ్రామాల సముదాయానికి ఒక అధికారి ఉంటారండి, అతన్ని గ్రామ పంచి అని అంటారు. తర్వాత గ్రామ పంచి లేదా మహాగ్రామిక అని కూడా అంటారు. ఈ తర్వాత తలవరి తల తలవరిని గ్రామాధికారి అని అంటారు. మహా తలవరి అంటే ఈ గ్రామాధికారులందరూ కలిపి ఒక హెడ్ ఉంటారండి, అతన్ని మహాతలవరి అని అంటారు. నెక్స్ట్ వృత్తుల గురించి చూస్తే మహాదండ నాయకు వచ్చి శిక్షలు విధించేవాడు, మహాతలవరు వచ్చి శాంతి భద్రతలను కాపాడేవాడు, ప్రాడ్వివాకుడు అంటే ప్రధాన న్యాయమూర్తి, కోష్టాగారిక అంటే కోశాధికారి. వీళ్ళందరూ ఇక్ష్వాక ఇక్ష్వాకుల కాలంలో వీళ్ళకి గల పేర్లు ఇవ్వండి. ఇక్ష్వాకుల కాలంలో చివరి భాగం అంటే రాజ్యాన్ని కొన్ని భాగాలుగా విభజించి పరిపాలిస్తారండి. అందులో చివరి భాగం వచ్చి గ్రామ గ్రామ పంచిక అంటారు. మనం ముందే డిస్కస్ చేసాం కదా, ఐదు గ్రామాలు కలిపి గ్రామ పంచిక అంటారు. దానికి అధ్యక్షుడు మహాగ్రామిక లేదా గ్రామ పంచి అని అంటారు. అదేవిధంగా తలారిని గ్రామ రక్షకుడు అని అంటారు.
అదేవిధంగా ఇది ప్రీవియస్ బిట్ అండి, మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇచ్చారు. అల్లూరు శాసనాన్ని ఎవరు వేశారు? వీరపురుష దత్తుడు. రెంటాల శాసనాన్ని శ్రీ శాంతమూలుడు. నాగార్జునకొండ సంస్కృత శాసనమును ఎహువల శాంతమూలుడు. మామూలుగా నాగార్జునకొండ శాసనాన్ని వేయించింది వీరపురుష దత్తుడు అండి. ఇక్కడ ఈ పాయింట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సంస్కృతం సంస్కృత శాసనం నాగార్జునకొండ సంస్కృత శాసనాన్ని వేసింది ఎహువల శాంతమూలుడు. గురజాల శాసనం వేసింది రుద్రపురుష దత్తుడు. అదేవిధంగా ఇక్ష్వాకుల యొక్క విశేషాల గురించి చూస్తే మామూలుగా ఈ సామాజిక నిర్మాణాలు అనేది ఎలా ఉన్నాయంటే గ్రామాలే స్వయం పోషకాలు, అంటే గ్రామాల్లో గ్రామాధికారులే పరిపాలించడం జరిగిందండి. అదేవిధంగా మేనరిక పెళ్ళిళ్ళు, అంటే ఇక్ష్వాకులు రాజులు తమ మేన మేనత్తలకు పుట్టిన పిల్ల ఆడపిల్లలను పెళ్లి చేసుకోవడం జరగడం అనేది ఒక ఆనవాయితీగా ఉండింది. మాతృదేవతారాధన ప్రూఫ్ వచ్చి నగ్న రూపంలో ఉన్న మాతృదేవత విగ్రహ విగ్రహం అనేది త్రవ్వకాల్లో బయటపడిందండి. ఇది కూపన స్త్రీ వేయించారు. కూపన స్త్రీ ఎవరనేసి నేను మీకు ఇంతకుముందు చెప్పాను, బాగా గుర్తుందా? కూపన స్త్రీ ఎవరండి? వీరపురుష దత్తుని యొక్క భార్య అనుకుంటాను, చూడండి కావాలి. సారీ అండి, కూపన స్త్రీ వచ్చి ఎహువల శాంతమూలుడి యొక్క భార్య. కూపన స్త్రీ ఎహువల యొక్క ఎహువల శాంతమూలుడు స్త్రీ ఎహువల శాంతమూలుడు అనగా రెండవ శాంతమూలుడి యొక్క భార్య. ఈమె ఒక నగ్న రూపంలో ఉన్న మాతృదేవత విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. దాని ఆధారంగానే ఇక్ష్వాకులు మాతృదేవత రాధకులు మాతృదేవతారాధన చేసేవారని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఈ ఇక్ష్వాకుల్లో యుద్ధం యుద్ధాలు చేశారు కదా, యుద్ధాలు చనిపోయిన సైనికులకి గుర్తుగా స్మారక చిహ్నాలను కట్టడం జరిగింది. దాన్ని ఛాయాస్తంభాలు అంటారు. మామూలుగా ఇది నాగార్జునకొండలో దగ్గర దగ్గరగా ఇరవై రెండు అనేది బయటపడడం జరిగింది. ఇంక ఇక్ష్వాకుల యొక్క మతాల గురించి చూస్తే అధికార మతం వచ్చి వైదిక మతము, ఎక్కువ ప్రజాదరణ పొందిన మతం వచ్చి బౌద్ధ మతము, ఎక్కువ ప్రాచుర్యం పొందిన మతం వచ్చి శైవ మతం. శ్రేణులు చూస్తే పర్ణిక శ్రేణి, పూసి పూసిక శ్రేణి. ఈ పూసిక శ్రేణులు ఎవరంటే మిఠాయిలు తయారు చేసేవాళ్ళు. పర్ణిక శ్రేణి అంటే తమ తమలపాకులు పండించి అమ్మేవాళ్ళు. విదేశీ వాణిజ్యం చూస్తే వీళ్ళు ఎక్కువగా రోమ్తో వ్యాపారం చే వ్యాపారం చేయడం జరిగింది. సీసం నాణాలు ఎక్కువగా చలామణి అయ్యేది వీరి కాలంలో. అదేవిధంగా అప్పుడు అగస్టస్ అంటే రోమ్ చక్రవర్తి అగస్టస్ నాణాలు కూడా ఇక్ష్వాకుల రాజ్యంలో చెల్లుబాటు అవ్వడం జరిగింది. అదేవిధంగా టెర్రకోట బొమ్మలపైన పూసలపైన కూడా రోమ్ యొక్క సా సాంస్కృతిక చెందిన చిహ్నాలు కనబడడం జరిగింది. అదేవిధంగా శిల్పకళ గురించి చూస్తే జగ్గయ్యపేటలో ఐదు ఆయక స్తంభాలను సిద్ధార్థుడు అనే వ్యక్తి గౌతమ బుద్ధుని యొక్క జీవిత ఆధారాల కింద నిర్మించడం జరిగింది. అదేవిధంగా ధ్వని విజ్ఞాన వేదికను నాగార్జునకొండలో కట్టడం జరిగినట్లు తెలుస్తుంది. తర్వాత ఇక్ష్వాకులు ఆలయాలను ఆగమ శాస్త్రాల ప్రకారం నిర్మించడం జరిగింది. అంటే ఆగమ శాస్త్రాలు ఎలా ఏ విధంగా ఏ విధంగా ఆలయాల యొక్క నిర్మాణం ఉండేదంటే, అంటే ఆగమ శాస్త్రాల ఆలయం ఏ విధంగా నిర్మించాలి అని చెప్పడం జరిగిందంటే ఫస్ట్ ఏ ఏ ఆలయానికన్నా గర్భ గర్భగుడి ధ్వజస్తంభం ఉండాలి, అదేవిధంగా మండపం ఉండాలి, తర్వాత అంతరాళం ఉండాలి, తర్వాత ప్రాకారాలు ఉండాలి. ఈ విధంగా ఒక గుడి ఒక ఆలయాన్ని ఆలయంగా గుర్తు ఏదైనా ఒక గుడిని I mean ఒక కట్టడాన్ని ఆలయంగా గుర్తించాలంటే ఈ గర్భగుడి, అంతరాలము, మంటపము, ధ్వజస్తంభము, ప్రాకారాలు ఉండ ఉండాలి అనేసి ఆగమ శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఆగమ శాస్త్రాలను ఆధారంగా చేసుకుని ఇక్ష్వాకులు ఆలయాలు నిర్మించడం జరిగింది. Thank you అండి. ఇంతటితో ఈ ఇక్ష్వాకుల చాప్టర్ అనేది కంప్లీట్ కంప్లీట్ అవ్వడం జరిగింది. Please like, share, subscribe my channel. Thank you. Thank you very much.